TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారు ఇంతవరకు బ్రహ్మాండంగా అద్భుతంగా మీరు లాభాలు పొందారు. ఇప్పుడు కూడా గురుబలం ఉంది, కానీ ఇంకా పెరగాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దాన ధర్మాలు చేసుకుంటూ వెళ్ళిపోండి. పేదవాళ్ళకి ఎక్కువ కష్టపడాలి, కష్టపడడం వల్ల సాధ్యమవుతుంది. అలాగే ఏమండి మరి మేము ఈ బిల్డింగ్ చేస్తున్నాము, అపార్ట్మెంట్స్ అమ్ముడవ్వట్లేదండి అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా మరి ఈ వారంలో కాస్త బండి కదలడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక మరి ప్రేమ వ్యవహారాల్లో ఉన్నటువంటి వాళ్ళు, మేము ప్రేమ కోసం ఉపాసన చేసేస్తున్నామండి, చాంటింగ్ చేసేస్తున్నామండి మంత్రాలని అనేటటువంటి వాళ్ళు డిస్కరేజ్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. మీ ప్రేమ ఫలిస్తుంది కాబట్టి ముందుకు వెళ్ళిపోతూనే ఉండండి, మిమ్మల్ని మీరు నమ్మకంతో ముందుకు వెళ్ళండి. అలాగే ఈ ధనుసు రాశి వారి ఆదాయ వ్యయాలలో దగ్గరికి వచ్చేసరికి మీకు ఆదాయం బ్రహ్మాండంగా పెరుగుతుంది, జీతభత్యాలు పెరుగుతాయి. కాంట్రాక్ట్ బిజినెస్లు, కాంట్రాక్ట్ జాబులు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా టెంపరీగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా పర్మనెంట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. మరి బంగారం మీరు లాస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. మీరు పోగొట్టుకోవడానికి కాస్త జాగ్రత్తగా ఉండండి, అందరికీ ఎరువులు ఇవ్వకుండా. అలాగే చక్కగా మరి కొత్త కొత్త స్థలాలు ఈ యొక్క ధనుసు రాశి వారు కొనడం జరుగుతుంది. కొత్త కొత్త ఫ్లాట్స్ మీరు కొనడం జరుగుతుంది. మీరు బిల్డర్లు అయినప్పటికీ కూడా మీరు మళ్ళీ వేరే చోట విల్లాలు కొనుక్కోవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అద్దెకు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మిద్దెలలోకి వెళతారు. మరి డబ్బు బాగా పుష్కలంగా వచ్చేసరికి ధనుసు రాశి వారికి ఏమవుతుందంటే ఇంకా డబ్బు వచ్చింది ఏమంటే విలాసాలు, మందు తాగడాలు, మరి అమ్మాయిలతో తిరగడాలు, ఇలాంటి ఆలోచన అనేటటువంటిది ఈ శుక్రుడు జన్మరాశిలోకి రావడం వల్ల మీకు వస్తుంది. ఆల్రెడీ వ్యవహారాలు ఉన్నటువంటి వాళ్ళు తగ్గించుకోండి. స్త్రీలతో వ్యవహారాలు మంచిది కాదు. దీనివల్ల కుటుంబ వ్యవస్థ అనేటటువంటిది నాశనం అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆ అమ్మాయి మిమ్మల్ని ఇరికించేయడానికి చూస్తుంది. కాబట్టి ఈ విధంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా చాలా జాగ్రత్తగా ఎక్కువ చదవాలి. ఇంటర్వ్యూస్ కోసం మీరు రాసినటువంటి వాళ్ళు గవర్నమెంటు ఈ సాఫ్ట్వేర్ రంగాల్లో వాళ్ళందరికీ కూడా సెలెక్ట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రమోషన్స్ కోసం వెయిట్ చేస్తున్నటువంటి వాళ్ళు మీరు కోరుకున్న చోట్ల కాకపోయినా మీకు ఎక్కడో ఒక చోటకు మాత్రం ట్రాన్స్ఫర్ అయిపోవడం అనేది జరుగుతుంది. ఇక ఈ మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి బ్రహ్మాండంగా ఉంటుంది. టెక్నీషియన్స్ కూడా డెవలప్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. చిట్టిపాటల వ్యాపారాలు చేస్తున్నటువంటి వాళ్ళు లైసెన్సులు లేకుండా ఆ కారణంగా వీళ్ళంతా మిగతా వాళ్ళు ఎగ్గొట్టడానికి అవకాశాలు ఉన్నాయి. లీగలైజ్ చేసుకోండి.
ఏదైనా తనఖా పెట్టుకున్న తర్వాతే మీరు చిట్టి పాడిన తర్వాత డబ్బులు ఇవ్వండి. ఇక పరిహారాల దగ్గరకు వచ్చేసరికి ఈ యొక్క ధనుసు రాశి వారికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహు కిలోంపావు మినుముల్ని ఈ యొక్క ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. మరి అలాగే వారాహి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.